నేను నా పేరు మహాదేవ్ అందరికి వందనాలు నా పేరు మహాదేవ్ నా నాది పాముడి పాముడి మండలం పాముడి నా మానస పక్కన నా సొంత నివాసంలో మా తండ్రి సంభవించిన ఆస్తిలో సొంత నివాసం ఇంట్లో ఉన్నాను ఉంటున్నాను మేము ఆగమంది అన్నదములు మా మా అన్న మాలో నలుగు నాలుగో ఒక వాడు భగవతయ్య మాకు తెలియకుండా లోపల లోపల అనుమగడ్డి అనుమానికి ఆ ఇంట్లో అమ్మే వేసినాడు మేము ఆ విషయం తెలుసుకొని కోర్టులో అందుగా అన్నదమ్ములంతా కలిసి బంధువులు కలిసి కోర్టులో ఫైల్ చేసినాము కోర్టులో ఫైల్ చేసిన తర్వాత మొత్తం మళ్ళీ మా అన్న పగవతా అనుమగడ్డి అనుమగడ్డి వాళ్ళ వాళ్ళంతా అనుచకులు వచ్చి మా పైన దాడి చేసి ఇంట్లో నుండి మడబెట్టి నూకి సామాన్లన్నీ బయటకు బాగవేసి చాలా చాలా అరేంజ్మెంట్ చేసినా చేసిన తర్వాత నేను సీఏకి సీఏ పోయి ఇట్లా నాకు అన్నం జరిగిందంటే ఆయన చక్కగా తీసుకోలేదు దాని గురించి మీ మీరందు కలిసి నా నా వాళ్ళ వాళ్ళపై కేసులు కేసులు బనాయించి నా యొక్క ఇంటిని నాకు పెంచుకలగానే ఆశిస్తున్నాను అందరికీ నమస్కారం మాది పామిడి మండలం మా పాముడి పంచాయితీ మేము మా అన్న ఒక ఆరు మంది ఆరు మందిలో ముగ్గురు చనిపోయారు మా నాయన మా తదనంతరము నా తదనంతరం కొడుకులు కానీ రాసి ఇచ్చినాడు రాసిచ్చింటే ఇతను పెరాలసిస్ పేషెంట్ అని మా అన్నదమ్ములంతా కలిసి అతన్ని ఇంటిలో ఉన్నామన్నారు మాంసా పట్కం హోటల్లో హోటల్ పక్కన తర్వాత వచ్చేసి మా పర్వతే నాలుగన్న ఎవరికి తెలియకుండా అక్రమంగా ఆస్తిని అమ్ముకున్నారు అమ్ముకుని ఉంటే మేము మాకు మళ్ళీ తర్వాత తెలిసిన తర్వాత గుత్తి కోర్టులో సివిల్ కేసు వేసాము కేసు నడుస్తుంది డిసెంబర్ తారీఖు వేసినాము డిసెంబర్లో వేసినాము కేసు నడుస్తానంగా జనవరి ఫిబ్రవరి వాళ్ళు రాలేదు మా మూడో మార్చి నాలుగో తారీఖు వచ్చి నైట్ ఎనిమిది గంటలప్పుడు ఒక్కడే ఉంటే ఎనిమిది మంది వచ్చి అన్బెడ్డి అన్బ్రెడ్ భార్య కొడుకు కోడలు అంతా వచ్చేసి అల్లుడు బిడ్డ అంతా వచ్చి పర్వతే పర్వతే భార్య కొడుకు అంత వచ్చి అన్నని బాగా కొట్టి బయటకు నూపినారు ఐదో తేదీ మేము మళ్ళీ అంతా ఫ్యామిలీ అంతా పోయినాము అంతా పోయి ఫ్యామిలీ ఇంట్లో కూర్చొని అన్నం తింటుంటే బయటకు అంతా నూపి మమ్మల్ని అందరు కొట్టి మేము నలుగురు ఉన్నాము వాళ్ళు నలభై మంది వచ్చినారు సార్ అంతా మేము ఏం చేయలేకపోయినాం నలుగురు మంచి సార్ దగ్గరికి సే సార్ దగ్గర పోయి సార్ ఏం సార్ మా పరిస్థితి సివిల్ కేసు కోర్టులో ఉంది ఇట్లా వచ్చిన దాడి చేస్తున్నారంటే సివిల్ కేసు కోర్టులో అక్కడే తీర్చుకోవాలని చెప్పినాడు సార్ ఆయన మేము ఎంత ప్రాధాన్యత లేదు ఇతను నాలుగో తేదీ చాలా సీరియస్ అయితే హాస్పిటల్ అడ్మిట్ చేసినాము హాస్పిటల్లో కూడా కేసు సివిల్ చేసుకున్నారు సార్ ఫైల్ చేసుకున్నారు కానీ అక్కడ పోయి కూడా వాళ్ళు ఎంక్వైరీ చేయలేదు ఏం తీసుకోలేదు సార్ ఇది తర్వాత మేము వచ్చేసి మా సామాన్లు గీమాన్లు అన్ని బయట చేసేసినా సార్ మేము ఏం దిక్కు దిక్కుదలకి మళ్ళీ అన్నానికి పంపించినా సార్ పంపిస్తే నేను కేసు కట్టను మేము చేయను అంటే చేయను ఎన్నిసార్లు వచ్చినా ఇదే మాట చెప్తాను నేనైతే తీసుకోను అని అంట సివిల్ కేసు కోర్టులో ఉండి మా ఇంటికి ఎట్లా వస్తే కోర్టు అన్నారు సార్ ఇదంటే మా మీదే న్యూ కేసు పెట్టినారు సార్ మీరు రాంటే ఫస్ట్ న్యూసెన్స్ కేస్ కేసు పెట్టుతా సార్ మా మీదే పెడుతున్నారు పోలీసులే మమ్మల్ని అంతా వచ్చి బయటకి ఇచ్చేస్తున్నారు సార్ మొత్తం అంతా బయటకి ఇగేసినాం మేము నలుగురుమంటే నలుగుంటే మమ్మల్ని అంతా బయటకి ఎగ్గేసి వాళ్ళకి ఇంట్లో సాధన చేసి వాళ్ళు బీం వేసుకొని ఇప్పుడు ఆల్రెడీ ఇస్తున్నారు సార్ వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ ఉంటున్నారు సార్ ఇంట్లోన ఆల్రెడీ కూరగాయలు వాళ్ళకి బాడకి ఇచ్చినారు వాళ్ళు ఇంట్లో అంతా ఉన్నారు వాళ్ళ సామాన్లు సంచులు అన్నీ వేసుకొని వాళ్ళే ఉన్నారు సార్ మాకు సిఐ గారి మీద మాకు వాళ్ళ మీద కేసు కట్టాలి పోలీస్ ప్రొటెక్షన్తో మాకు ఇంట్లోకి చేస్తాలి మాకు సిఐ వాళ్ళ మీద కేసు కట్టి పోలీస్ ప్రొటెక్షన్ అన్న మా ఇంట్లో చేర్చాలి సార్